Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. గగన్ ఫ్యామిలీని బాధపడేలా చేయడానికి అపూర్వ తన ఫ్యామిలీతో కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఇవ్వాలని అనుకుంటుంది. ఇక చెర్రీ ఈ ప్రోగ్రామ్కి నేను యాంకర్గా వ్యవహరిస్తాను అని అంటూ ముందుగా ఒక ఐటమ్ సాంగ్ని ప్లే చేస్తూ గోరెంటాకు పిన్నితో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయిస్తూ ఉంటాడు. గోరెంటాకు పిన్ని కూడా చక్కగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వగానే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈరోజు గోరెంటాకు పిన్ని గారు తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో ఈ ప్రోగ్రామ్ని చక్కగా స్టార్ట్ చేశారు. ఇక ఆ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ ఎవరిదో తెలుసా? ఈ ఇంటి పెద్ద, అందరినీ భయపెట్టే వ్యక్తి, అందరి బాగోగులు చూసే వ్యక్తి శరత్చంద్ర గారు తన సతీమణి అయిన అపూర్వ గారితో నృత్యం చేయవలసిందిగా వేడుకుంటున్నాం అనగానే వాళ్ళిద్దరు షాక్ అవుతూ మేమా అని అరుస్తుంటారు. ఆ అవును మీరే అని అందరూ అరవడంతో ఇక శరత్చంద్ర అపూర్వ కూడా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక గగన్ శారద పూర్ణి ముఖం మార్చుకొని చూస్తూ ఉంటారు. కానీ మిగతా వారందరూ ఆనందంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా ఒక పాతకాలం నాటి పాటకి డ్యాన్స్ పర్ఫామ్ చేస్తారు శరత్ చంద్ర అపూర్వ ఇద్దరు. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు ఆ పర్ఫార్మెన్స్కి. ఆ తర్వాత నెక్స్ట్ పర్ఫార్మెన్స్ ఎవరిదో తెలుసా? మా అమ్మ నాన్నగారిది. ఇక వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో మనల్ని ఉతికి ఆరేస్తారో ఏం చేస్తారో చూడాలి అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక మీరాని తీసుకొని కృష్ణప్రసాద్ ముందుకు వచ్చి డ్యాన్స్ చేస్తూ గంగని చూస్తే గౌరికి కోపం, గౌరితో ఉంటే గంగకి మంట అంటూ శారదాని చూస్తూ మీరాతో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు ఆ కృష్ణప్రసాద్. ఆ ఊహల్లోనే శారదతో కూడా కలిసి మీరాతో కలిసి ఇద్దరితో డ్యాన్స్ చేస్తున్నట్టు కృష్ణప్రసాద్ కలకంటూ ఉంటాడు. ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయేసరికి అందరూ క్లాప్స్ కొట్టడంతో ఈ లోకంలోకి వస్తాడు కృష్ణప్రసాద్. కోపంగా చూస్తున్న శారదాని చూస్తూ ఇంతసేపు తను శారదతో డ్యాన్స్ చేసినట్టు కలకంటున్నట్టు ఊహించుకుంటుంటాడు కృష్ణప్రసాద్. ఆ తర్వాత చెర్రీ వీళ్ళు కూడా చాలా బాగా చేశారు, నెక్స్ట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎవరిదో తెలుసా అని అంటూ కొత్త జంట అయిన మా చెల్లి బావగార్లది అని అంటూ వంశీ ఇందులని ముందుకి రమ్మనగానే సంక్రాంతి సినిమాలోది సాంగ్కి చక్కగా డ్యాన్స్ వేస్తారు ఇందు వంశీ. ఆ తర్వాత చెర్రీ ఎవరి పేరో అనౌన్స్ చేయబోతూ ఉండగా ఇక బిందు చెర్రీ చేతిలో నుండి మైక్ని లాక్కొని ఈరోజు మా కుటుంబంలో అందరికన్నా గ్రేట్, అన్నీ తెలుసు అనుకునే వ్యక్తి మా అన్నయ్య చెర్రీతో కలిసి నక్షత్ర డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అని అనగానే నక్షత్ర చెర్రీ ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కానీ సాంగ్ స్టార్ట్ అవ్వగానే నక్షత్రాలు భూమిని తలుచుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు చెర్రీ. చెర్రీ భూమి ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తున్నట్టు చెర్రీ ఊహించుకుంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం వాళ్ళిద్దరి డ్యాన్స్ని చూస్తూ గగన్తో కలిసి తను డ్యాన్స్ చేస్తున్నట్టు కలకంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిసి చక్కగా డ్యూయట్ సాంగ్కి స్టెప్స్ వేస్తున్నట్టు భూమి కలకంటూ ఉండగా ఇక గగన్ కూడా అదే ఫీలింగ్లో ఉంటాడు. భూమితో కలిసి తను కూడా డ్యాన్స్ చేస్తున్నట్టు ఊహించుకుంటూ ఉంటాడు గగన్ కూడా. ఇక పర్ఫార్మెన్స్ అయిపోయి క్లాప్స్ కొట్టే టైంకి నక్షత్ర అను చూసి చెర్రీ దూరంగా జరుగుతాడు. ఇక అలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చేస్తూ ఉండగా పూర్ణి గగన్తో ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళు ఎంజాయ్ చేయడానికి కాదన్నయ్య, మనల్ని పీక్కు తినడానికి, మనల్ని అప్సెట్ చేయడానికే వీళ్ళు ఇదంతా చేస్తున్నారు, సాడిస్ ఫ్యామిలీ అని తిడుతూ ఉంటుంది పూర్ణి. లేదన్నయ్య, వాళ్ళకేదో గట్టిగా కౌంటర్ ఇచ్చి తీరాలి, అమ్మా నువ్వు ఖచ్చితంగా ఇంటి పెద్దగా డ్యాన్స్ చేసి తీరాలి అని పూర్ణి అంటుండగా, నీ పంతం కోసం నన్ను ప్రాబ్లమ్స్లో నెట్టకు తల్లి అని అంటూ, మీ అన్నయ్య ఉన్నాడు కదా, మీ అన్నయ్య మంచి డాన్సర్ కదా, మీ అన్నయ్య చేస్తారులే అని అంటుండగా, నేనా నేను చేయను అని గగన్ అంటూ ఉంటాడు. నా కోసం చేయి అన్నయ్య, వాళ్లకు తిక్క తీరేలా నువ్వు డ్యాన్స్ చేయాలి అని అంటుండగా, సరే నీ సంతోషం కోసం చేస్తానులే అని గగన్ అనగానే, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా అన్నయ్య, నేను అనౌన్స్ చేస్తాను అని అంటూ గగన్ వెళ్ళగానే వెళ్ళి చెర్రీ చేతిలో ఉన్న మైక్ని లాక్కొని ఇలా అంటుంటుంది, ఇప్పటిదాకా సో సోగా ఉన్న డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చూశారు, ఈరోజు అసలు డ్యాన్స్ అంటే ఎలా ఉంటుందో, డ్యాన్స్కున్న ఊపేంటో మీరు చూడబోతున్నారు, ఇంకా లేట్ ఎందుకన్నయ్య రా అని పూర్ణి జోష్గా పిలవగానే గగన్ వచ్చి చక్కటి మాస్ సాంగ్కి స్టెప్స్ వేస్తూ ఉంటాడు. గగన్ డ్యాన్స్ని చూసి అందరూ మైమర్చిపోయి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక భూమి కూడా చక్కగా మనసారా క్లాప్స్ కొడుతూ ఉండగా గగన్ చూసి చిన్నగా నవ్వుకుంటాడు. ఇక శరత్చంద్ర ఆ గగన్ని భూమిని చూసి వీడిదంతా భూమిని ట్రాప్ చేయడానికే చేస్తున్నాడు అని అనుకుంటూ పైకి లేచి ఆ మైక్ని తీసుకొని, ఇప్పటిదాకా మీరు కుప్పి గంతులు చూశారు, ఇప్పుడు నా కూతురు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చూస్తారు అని అంటూ వెళ్ళి డ్యాన్స్ చేయమ్మా అని భూమిని అంటూ ఉండగా, ఇక అల్లు అర్జున్ సాంగ్ అయిన సూపర్ మిర్చి సాంగ్కి ఆ భూమి ఫస్ట్ స్టెప్స్ వేస్తూ ఉంటుంది. ఇక ఆ నెక్స్ట్ తర్వాత సూపర్ మిర్చి సాంగ్కి గగన్ కూడా స్టెప్స్ వేస్తాడు. ఇద్దరు పోటా పోటీగా స్టెప్స్ వేసి టైగా నిలుస్తుంది ఆ పర్ఫార్మెన్స్. ఇక అందరూ వాళ్ళిద్దరి పర్ఫార్మెన్స్కి హోరెత్తిస్తూ చప్పట్లు కొడుతూ ఉంటారు. మళ్ళీ శరత్ చంద్ర గగన్కి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ ఇటువంటి వెస్ట్రన్ సాంగ్కి ఎవరైనా డ్యాన్స్ చేస్తారు. ఇప్పుడు నా భూమి చేయబోయే డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి నువ్వు తగ్గట్టు పోటీ ఇచ్చి చూపించు, అప్పుడు నువ్వు డాన్సర్ అని నేను ఒప్పుకుంటా అని గగన్ని చూస్తూ శరత్ చంద్ర అంటూ ఒక సాంగ్ని ప్లే చేయబోతుండగా గగన్ కూడా భూమిని రమ్మన్నట్టు చేయితో సైగ చేస్తూ ఉంటాడు. ఇక శరత్ చంద్ర తన మొబైల్లో మంచి భరతనాట్యం సాంగ్ని ప్లే చేస్తాడు. ఇక ఆ భరతనాట్యం సాంగ్ విన్న భూమికి ఒళ్ళంతా జలజరిస్తూ ఉంటుంది. ఇక తన లోకంలో తనుండదు. శరత్ చంద్ర స్వయంగా తనని నాట్యం చేయమనడంతో పాటలో లీనమైపోయి మరి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది భూమి. అదొక శివయ్య సాంగ్. అందులో లీనమైపోయి డ్యాన్స్ చేస్తున్న భూమిని గగన్ కూడా మైమరచిపోయి చూస్తూ ఉంటాడు. ఇక శరత్ చంద్ర కూడా ఆనందంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ భూమి డ్యాన్స్ని మెచ్చుకొని క్లాప్స్ కొడుతుండగా ఒక నక్షత్ర, అపూర్వ మాత్రం తినేసేలా చూస్తూ ఉంటారు. ఇక అలా మైమర్చిపోయి డ్యాన్స్ చేస్తున్న భూమిని గగన్ రెప్పార్పకుండా చూస్తూ ఉంటాడు. అలా నాట్యం చేస్తుంటే భూమిని చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ఇక ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయ్యేసరికి భూమి కళ్ళ నిండా సంతోషం కనబడుతుంది. ఇక అలా వాళ్ళందరూ భూమిని మెచ్చుకుంటూ ఉంటారు. ఇంతకీ అపూర్వ చేసిన ప్లాన్ ఏంటి? భూమిని గగన్ కాపాడగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.